V ten news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని దుద్దెనపల్లి గ్రామంలోని మామిడి చెరువు తూము లీకు అయ్యి గత మూడు రోజుల నుండి వృధాగా నీరు బయటకు పోతుందని, రైతులు వేసుకున్న పంట పొలాలు మునిగిపోయి తీవ్ర నష్టం జరుగుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పలుమార్లు ఇరిగేషన్ అధికారులకు దృష్టికి తీసుకుపోయినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా కొమ్ముల సంపత్ మీడియాతో మాట్లాడుతూ మా పంట పొలాలకు నష్టం జరగకుండా ఈ సమస్యను అరికట్టాలని సంబంధిత అధికారులను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు కొమ్ముల కొమురయ్య, తాళ్లపల్లి కొమురయ్య, గడ్డం పోచయ్య, గడ్డం కనకయ్య, దూల పోచయ్య తదితరులు ఉన్నారు.
సైదాపూర్ మండలం దుద్దెనపల్లి గ్రామానికి చెందిన కొమ్ముల సంపత్ కుమార్ రైతు అయిన నేను గత మూడు రోజుల నుండి ఆ వర్షానికి ఆ చెరువు నిండి ఆ తనను తానే ఆ తూము లీక్ కావడం వల్ల నీరు అనేది ఆ పంట పొలాలకు వెళ్ళి భారీ నష్టంగా జరిగింది. మరి ఆ ఇరిగేషన్ వాళ్ళకి సమాచారం అందించాను, వీడియోలు కూడా పెట్టాను. దీన్ని ఎవరు పట్టించుకోలేదు, దీని సమస్యను పరిష్కరించలేదు. దీని మీద పరిష్కరించుకొని రైతులకు న్యాయం చేయండి, పంట నష్టం కలిగించండి అని మనవిగా కోరుచున్నాను. ఈ తూమును కట్టి ఈ సమస్యను అరికట్టి నీళ్లు రాకుండా చేయాలి, రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.